నియతి స్పష్టంగా ఉంటే ఈ వీడియో నేను మీకు వచ్చేస్తుంది. ఈ పాట వాచనం చేస్తున్న వెంటనే మీ ఆత్మ స్వల్పంగా ఒక దడపడి అనుభవించి ఉంటుంది. ఎందుకంటే ఈ పదాలు మీకోసమే రాసినవి. ఈ వీడియో ఇప్పటి వరకు మీ ఫోన్ సూచించకపోవడమే కాదు, ఇది మీ నియతి మిమ్మల్ని పిలిచినందుకే వచ్చింది. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. అంత నెమ్మదిగా ఆ శబ్దం చెవులకు కాకుండా సర్దకంగా గుండెకు చేరుకుంటుంది. ఈరోజు మీరు వింటున్నది ఆ నెమ్మది నెమ్మది ఫిస్ఫిస్లకు సమాధానం. వినండి, కొంచెం ఆగండి. ఈ క్షణం సాధారణం కాదు, ఇది ఒక సంకేతం. మీరు దాన్ని నివారించలేని, మర్చిపోలేని సంకేతం. ఎందుకంటే ఇది అదే క్షణం కిస్మత్ మరియు చైతన్యం ఒక్కటిగా ఐక్యపడి మీ జీవితం తదుపరి అధ్యాయాన్ని యాక్టివేట్ చేస్తుంది. మీరు ఈ వీడియో వింటున్నారంటే మీ జీవితంలో ఒక అలాంటి మలుపు రాబోతోంది. మీరు దాన్ని ఆపలేని మలుపు. మరియు ముఖ్యంగా ఇదంతా మీ అనుమతితోనే జరుగుతుంది, మీ మంచి కోసం, మీ ఉదయం కోసం. మీరు మీ జీవితంలో ఎక్కడిలా ఉన్నా, ఎన్ని ప్రశ్నలున్నా, ఎన్ని గందరగోళాలున్నా, నియతి చల్లు వేస్తున్నప్పుడు పరిస్థితులు తామే మారడం మొదలుపెడతాయి. మార్గాలు తామే తెరుచుకుంటాయి. ప్రజలు తామే జరుగుతూ మారుతూ వెళ్ళిపోతారు. తలుపులు తామే అన్లాక్ అవుతూ. మరియు ఈరోజు అదే జరుగుతోంది. మీరు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, నా జీవితంలో మార్పు ఎప్పుడొస్తుంది? విషయాలు సరైన దిశలో ఎప్పుడు వెళ్తాయి? నాకు నా సమాధానాలు ఎప్పుడు వస్తాయి అంటూ. కాబట్టి వినండి, ఈరోజు ఈ క్షణం అదే సమయం. మీ జీవిత రోలర్ కోస్టర్ ఆగబోతోంది మరియు ముందు ఒక సమతల శాంతమైన మెరిసే మార్గం మీ ముందు విస్తరించబోతోంది. ఎందుకు? ఎందుకంటే మీ నియతి స్పష్టంగా ఉంది. మరియు ఎవరి నియతి స్పష్టంగా ఉంటే వారి జీవితంలో అవకాశాలు తడబడి చెప్పుకోవు, నేరుగా లోపలికి చేరుకుంటాయి. ఈ రోజు తరువాత మీకు ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. కొన్ని విషయాలు మనల్ని ఎంపిక చేయవు, మనం వాటిని ఎంపిక చేయము, అవి మనల్ని ఎంపిక చేసుకుంటాయి. ఇలా ఈ వీడియోలా, ఈ సందేశంలా, ఈ క్షణంలా బ్రహ్మాండం చాలా తక్కువ మందికి ఇలాంటి సంకేతాలిస్తుంది. ఈ సిగ్నల్ వారి జీవితంలో పెద్ద మార్పు రాబోతున్న వారికి మాత్రమే వస్తుంది. ఒక డివైన్ టర్నింగ్ పాయింట్, ఒక కాస్మిక్ ఇంటర్వెన్షన్, ఒక కొత్త అధ్యాయం. మరియు ఈ సందేశం మీకు వచ్చినప్పుడు అంటే మీ సమయం మారబోతోంది. ఏదో మీ ఆలోచనల కంటే పెద్దది, మీ కోరికల కంటే విశాలమైనది, మీ సామర్థ్యం కంటే చాలా ముందుంది. మీకు ఇంకా అనుభవం కాలేదు కావచ్చు, కానీ మీ జీవితంలో ఒక దివ్యశక్తి ప్రవేశించింది. ఆ శక్తి మిమ్మల్ని గట్టిగా పట్టుకుని మీరు ఎప్పటినుంచో చేరాలని కోరుకున్న చోటికి తీసుకెళ్తుంది. కానీ మార్గం అర్థం కాలేదు. ఇక మీరు బలపడటానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు, ఏమీ పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇక ఏమీ పరుగెత్తాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నియతి స్పష్టంగా మారినప్పుడు బ్రహ్మాండం తాను మీ వైపు వచ్చేస్తుంది. మీరు ఊహించలేరు.
తదుపరి కొన్ని రోజుల్లో, కొన్ని వారాల్లో ఏమి మీ వైపు వస్తుందో, మీ జీవితంలో ఒక భేటీ, ఒక అవకాశం, ఒక సందేశం, ఒక కాల్, ఒక మాట, ఏదైనా ఏదైనా అకస్మాత్తుగా వచ్చి మీ జీవిత దిశను మార్చేస్తుంది. మరియు ముఖ్యమేమిటంటే మీరు దాన్ని ఆపలేరు, ఎందుకంటే అది మీ భాగ్యంలో రాసినది. ఈరోజు సందేశం చాలా పవిత్రమైనది, చాలా లోతైనది, చాలా శాంతమైనది. ఎందుకంటే ఇది ఆ చోటి నుంచి వచ్చింది, అక్కడ అంతా నిర్ణయించబడుతుంది. మీ ఆత్మ, మీ మార్గం, మీ విజయం. కాబట్టి దీన్ని ముగింపు వరకు వినండి, ఎందుకంటే మీరు ముందుకు వెళుతున్న కొద్దీ మీ శక్తి మారుతుంది, మీ ఫ్రీక్వెన్సీ మారుతుంది మరియు మీ మార్గం మరింత స్పష్టంగా మారుతుంది. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, మీ మనసు గందరగోళంలో ఉంటనా, అలసిపోయి ఉంటనా, ఇప్పటికీ ఈ వీడియో మీ ముందు వచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం నిర్ణయించింది ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలని. మీరు అనుభవిస్తారు. ఈ పదాలు ఎవరికోసమో కాదు, నేరుగా మీ ఆత్మ కోసమే. ఎవరో చాలా కాలం నుంచి మీలా చూస్తూ అర్థం చేసుకుని ఈరోజు మాట్లాడే సరైన క్షణాన్ని ఎంచుకున్నట్టు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని విషయాలు మనం ఎంపిక చెయ్యము, అవి మనల్ని ఎంపిక చేసుకుంటాయి. కొన్ని సందేశాలు, కొంతమంది, కొన్ని మార్గాలు అవి మన దగ్గరకు వస్తాయి, మన గుండె వినడానికి, అర్థం చేసుకోవడానికి, మారడానికి సిద్ధంగా ఉన్నప్పుడు. మరియు ఈరోజు, అవును, ఈరోజు అలాంటి స్థితిలోనే ఉన్నారు. ఈ క్షణంలో మీ మనసు తెరిచి ఉంది, మీ శక్తి స్వీకరణీయంగా ఉంది మరియు మీ నియతి మీ వైపు వేగంగా పరిగెత్తుతోంది. అందుకే ఈ వీడియో మిమ్మల్ని గట్టిగా లాగి తీసుకొచ్చింది. యూనివర్స్ తెలుసు మీరెక్కడో అలసిపోయారు, మార్గాలు వెతికి మంజిలి నుంచి కొన్ని అడుగుల దూరంలో మిగిలిపోయారు. కొన్నిసార్లు విషయాలు మీ చేతికి వచ్చేశాయనిపించి మళ్ళీ జారిపోయాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు జరిగింది? ఆ కారణం కూడా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు బ్రహ్మాండం మీ నియతి తదుపరి దశలోకి తీసుకెళ్తోంది. ఈ సందేశం మీకోసం, అందరికీ సులభంగా వచ్చేవారికి కాదు. ఇది ఆ ఆత్మల కోసం, వారి జీవితంలో అనుభవాలెక్కువ, గుండె స్వచ్ఛం మరియు నియతిలో అసాధారణమైనది ఆసిన వారికి. బ్రహ్మాండం చెప్తోంది, మీకు ఆలస్యమైంది, కానీ మీరు ఆగలేదు మరియు అదే మిమ్మల్ని ఎంపిక చేసినట్టు చేస్తోంది. మీలో ఆ కాంతి ఉంది. చాలాసార్లు ఆపడానికి ప్రయత్నాలు జరిగాయి, కానీ ఆగలేదు మరియు అందుకే మీరిక్కడికి చేరారు. ఈ రోజు నుంచి మీ జీవితం ఒక సూక్ష్మమైన కానీ శక్తివంతమైన మలుపు తీసుకుంటుంది. ముందు మీకు అనుభవం కాకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆగి ఆలోచింపజేస్తాయి. ఇది సందర్భమా లేక సంకేతమా? మరియు మీరు స్వయంగా చెప్తారు, ఇది సందర్భం కాదు, ఇది పిలుపు. బ్రహ్మాండం మీ చుట్టూ విషయాలు మార్చడం మొదలుపెట్టింది. ప్రజల వ్యవహారాలు, పరిస్థితులు, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, ఇక్కడికి మీ ప్రేమ ప్రవాహం కూడా. మరియు ముఖ్యంగా ఇప్పుడు మీ జీవితంలో సరైనవే వస్తాయి, సరైనవే ఆగుతాయి మరియు వాటి పాత్ర పూర్తి చేసుకున్నవి వెళ్ళిపోతాయి. మీరు అనుభవిస్తారు ఒక స్పష్టత మీలోకి దిగుతోందని. ఆ స్పష్టత మీకు చెప్తుంది ఇప్పుడు ఏ దిశలో నడవాలి, మీ ఏమినా విశ్వసించాలి, ఎక్కడ పని చేయాలి మరియు ఏమినా మీ మార్గం నుంచి వదులుకోవాలి.
నియతి మార్గాలు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి, కానీ అవి నడుస్తున్నప్పుడు ప్రపంచంలో ఎలాంటి శక్తి వాటిని ఆపలేదు. మరియు ఈరోజు మీకోసం అదే మార్గం యాక్టివేషన్లో ఉంది. మీరు ఆలోచిస్తారు, అకస్మాత్తుగా లోపల నుంచి ఒక ఆత్మవిశ్వాసం ఎందుకొస్తోంది? ఏదో పెద్దది జరగబోతోందన్నట్టు, ఏదో అదృశ్య శక్తి మీ చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నట్టు. ఎందుకంటే సత్యమే అది. మీరు ఎంపిక చేయబడ్డారు, మీకు మీ సమయం వస్తుంది. మరియు ముఖ్యంగా ఇప్పుడు మీ నియతి ఎవరి అడ్డంకి, ఎవరి చూపు, ఎవరి ఉద్దేశం లేక ఎవరి ఈర్ష్యకు ప్రభావితం కాదు. మీ శక్తి స్వచ్ఛం, మీ మార్గం స్పష్టం మరియు మీ దిశ నిర్ణయించబడింది. ఇప్పుడు జరిగేది మీకే మంచిది. ప్రతి అడుగు, ప్రతి భేటీ, ప్రతి సంఘటన మీరు ఎప్పటినుంచో చేరాలని కోరుకున్న చోటికి తీసుకెళ్తాయి. ఇదే ఆ డివైన్ షిఫ్ట్, ఇదే ఆ డివైన్ మూవ్మెంట్. దానికోసం మీరు జన్మించారు మరియు ఇప్పుడు మీ సమయం మొదలైంది. మరియు ఇప్పుడు మీరు ఈ సందేశం వింటున్నప్పుడు అర్థం చేసుకోండి, ఈ వీడియో మీరు వెతకలేదు, ఇది మిమ్మల్ని వెతికి వచ్చింది. ఎందుకంటే నియతి స్పష్టంగా ఉంటే మార్గాలు తామే నడుస్తాయి, విషయాలు తామే మీ దగ్గరకు వస్తాయి, సందేశాలు తామే మీ తలుపు వద్దకు చేరుకుంటాయి. మరియు ఈరోజు మీరు వింటున్నది అదే నియతి సంకేతం. బ్రహ్మాండం మీ శక్తిని పరీక్షించింది. మీ ఆత్మ చేరిన చోటు అక్కడ మీకు వెతికేది మనుష్యుడు కాదు, శక్తి. ఆ శక్తి ఈరోజు ఈ వీడియోగా మిమ్మల్ని తడమిల్లుతోంది. ఇది అదే క్షణం. మీ ప్రశ్నలకు వాటి సమాధానాలొస్తున్నాయి, మీ గందరగోళాలకు వాటి దిశలు మరియు మీ అడ్డంకులకు వాటి ముగింపు. ఎందుకంటే జీవితంలో కొన్ని సందేశాలు సమయంతో కాకుండా ఆత్మతో బంధించి వస్తాయి. మరియు మీరు అలాంటి ఆత్మల్లో ఒకరు. మీకు తెలియకుండానే నెమ్మదిగా దాచి ప్రతి క్షణం బ్రహ్మాండం మిమ్మల్ని ఒక దిశలోకి తోసి తీసుకెళ్తోంది. మీ లైఫ్లో మారిన విషయాలు, వచ్చినవి వెళ్ళినవి, మీరు ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయాలు అవన్నీ ఈ గంట వరకు మిమ్మల్ని తీసుకురావడానికే. ఎందుకంటే ఈరోజు మీకు ఆ సందేశం వినాల్సింది. అది మీ జీవిత తదుపరి తలుపుని తెరుస్తుంది. నియతి మార్గాలు ఎప్పటికీ స్పష్టంగా ఉంటాయి. కేవలం మనుష్యుడు గందరగోళంలో పడతాడు. నియతి స్పష్టంగా మారే వరకు సంకేతాలు దాచుకుపోవు, అవి మిమ్మల్నే వెతికి వస్తాయి. మరియు ఈరోజు వీడియో అదే సంకేతం. కేవలం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నియతి స్పష్టంగా ఉంటే విషయాలు నెమ్మదిగా సాగవు, అవి వేగంగా జరుగుతాయి, అకస్మాత్తుగా మారుతాయి. ఈ రోజు నుంచి మీ లైఫ్లో కూడా అలాంటిదే జరగబోతోంది. ఏదో మిమ్మల్ని
మార్చేసే విషయం వస్తుంది, నొప్పిగా కాకుండా అందంగా. అంతగా మీరు స్వయంగా మిమ్మల్ని గుర్తుపట్టడం మొదలు పెడతారు మరియు ప్రపంచం మీ కొత్త గుర్తింపును చూడ్డానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ సందేశాన్ని ఇక్కడే వదలకండి, దాన్ని అనుభవించండి. ఎందుకంటే ఈ వీడియోలో కేవలం శబ్దం కాదు, శక్తి ఉంది. మరియు ఆ శక్తి మిమ్మల్ని మీ నిజమైన స్థానానికి తీసుకెళ్తుంది. మీకు కేవలం విశ్వాసం పెట్టాలి, ఎందుకంటే ముందు పూర్తి చాలు, బ్రహ్మాండం తాను నడుస్తుంది. భగవంతుడిప్పుడు మీతో చాలా సంతోషిస్తున్నారు మరియు భగవంతుడు సంతోషిస్తే మనుష్యుని కిస్మత్ తాను మార్గాన్ని మార్చేస్తుంది. ఈ వీడియో మీకు ఇలా వచ్చలేదు, బ్రహ్మాండం తాను, భగవంతుడు తాను మీ ముందు పంపారు, మీకు ఇప్పటి వరకు దాచి ఉన్నది తెలుసుకోవడానికి. ఈ క్షణాన్ని తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఈశ్వరుడు ఎవరినైనా వినడానికి పిలిచినప్పుడు వారి జీవితం కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు చాలా ఏమీ సహించారు, చాలా ఏమీ కోల్పోయారు. కానీ ఇప్పుడు భగవంతుడు చెబుతున్నారు, బస్, ఇప్పుడు చాలు, ఇప్పుడు మీ పాలు. మీ ఆత్మ చాలా కాలం పిలుస్తోంది మరియు ఈరోజు ఆ పిలుపుకు సమాధానం ఈశ్వరుడు తానిచ్చారు. ఎవరి గుండె నిజాయితీగా ఉంటే, అతడు ఫిర్యాదు లేకుండా, ప్రశ్నలు లేకుండా కేవలం సహిస్తూ ఉంటే, అప్పుడొక రోజు భగవంతుడు తాను అతని పక్షాన నిలబడతారు. మరియు ఈరోజు అదే రోజు. యూనివర్స్ చెబుతోంది, ఇప్పుడు నేను మీతో ఉన్నాను, ఇప్పుడు ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. మీరు మీ జీవితంలో చాలా మందిని సంతోషపెట్టడానికి ప్రయత్నించారు, ప్రతి ఒక్కరి కోసం మిమ్మల్ని మార్చడానికి కూడా ప్రయత్నించారు. కానీ ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకున్నారా? లేదు కదా. ఎందుకంటే భగవంతుని ప్రణాళిక మనుషుని ఆలోచనలా ఉండదు. వారు మిమ్మల్ని కొంచెం బ్రేక్ చేశారు, మిమ్మల్ని కొత్త రూపంలో తయారు చేయడానికి. వారు మిమ్మల్ని కొన్ని సంబంధాల నుంచి దూరం చేశారు, సరైన ఆత్మలు మీ జీవితంలోకి రావడానికి. వారు మిమ్మల్ని ఖాళీ చేశారు, ఇప్పుడు మిమ్మల్ని శాంతితో, ప్రేమతో, ఆగమనంతో నింపడానికి. భగవంతుడు మిమ్మల్ని మీరు చెందిన చోటికి తీసుకెళ్తున్నారు. వారు చెబుతున్నారు, ఇప్పుడు మిమ్మల్ని పరీక్షించారు, మీ గుండె చూశారు, మీ ఉద్దేశం చూశారు, మరియు ఇప్పుడు మీకు మీరు నిజంగా అర్హులైనది ఇచ్చే సమయం. మీరు ఇతరులు సహించలేని ద్రోహాలు సహించారు, మీకు తెలియకుండానే, ఎవరికీ తెలియకుండానే ఆ బాధలు భరించారు మరియు ఎవరినీ నిందించలేదు. మీరు నిశ్శబ్దంగా అంతా భగవంతుని చేతిలో అప్పగించారు. అందుకే ఈరోజు భగవంతుడు తాను మీ పక్షాన మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ ప్రతి చలుకునో లెక్కిస్తారు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, మీతో ఏమీ బ్రేక్ అయినది అది నిజానికి మీ బలంగా మారబోతోంది. మీ ప్రతి తిరస్కరణ, ప్రతి వైఫల్యం, ప్రతి కోల్పోయిన అవకాశం అవన్నీ డిఫైన్డ్ ప్లాన్ భాగమే. ఎందుకంటే భగవంతుడు మిమ్మల్ని మీరు చెందని చోటికి వదలరు. వారు మిమ్మల్ని మీ ఆత్మకు శాంతి వచ్చే చోటికి తీసుకెళ్తారు, మీ ఉద్దేశం పూర్తయ్యే చోటికి. భగవంతుడు సంతోషిస్తే వారు సంకేతాలు పంపుతారు. మరియు ఒకవేళ మీరు ఇటీవల కొన్ని వింతలా సైన్లు చూశారు, ఒకే నంబర్ పదే పదే కనిపించడం, ఏదో పాత విషయం గుర్తువచ్చడం, లేక ఎవరైనా అకస్మాత్తుగా మీ జీవితంలోకి తిరిగి రావడం, అప్పుడు అర్థం చేసుకోండి, భగవంతుడిప్పుడు మీ జీవిత దిశను మారుస్తున్నారు. ఈ సైన్లు మిమ్మల్ని గుర్తు చేస్తున్నాయి, ఇప్పుడు మీ కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టే సమయం. ఇప్పుడు ఆ రోజు దూరం కాదు. మీరు వెనక్కి చూసి చెబుతారు, మంచిదే జరిగింది, అది నా ఆలోచనలా జరగలేదు, ఎందుకంటే భగవంతుడు మరింత మెరుగైనది ఇచ్చారు. మీలో ఉన్న ఆ ఎనర్జీ, అది డివైన్ ఎనర్జీ. ఇప్పుడు మీ వైబ్రేషన్ మారుతోంది, మీ ఆ ఫీల్డ్ ఇప్పుడు ఆకర్షిస్తోంది పాజిటివిటీని, ఆగమనాన్ని. మరియు భగవంతుడు సంతోషిస్తే వారు మీ చుట్టూ మొత్తం ఎన్వైరన్మెంట్ని మార్చేస్తారు. అకస్మాత్తుగా మీరు అనుభవిస్తారు, ముందు మీరు డయల్ చేసిన విషయాలు ఇప్పుడు తావే మీ వైపు వస్తున్నాయి. ప్రజల వ్యవహారాలు మారుతాయి, అవకాశాలు పెరుగుతాయి, మరియు ముఖ్యంగా మీ ఇన్నర్ పీస్ తిరిగి వస్తుంది. ఎందుకంటే భగవంతుడు సంతోషిస్తే వారు మనుష్యుణ్ణి ఇతరుల నుంచి కాకుండా తాను తానుతో కలవడానికి తీసుకెళ్తారు. వారు మీ ఆత్మలో ఆ శాంతిని పెడతారు, ఏ పదంలోనూ చెప్పలేని శాంతి మీకు అనుభవిస్తుంది. ఇప్పుడు అంతా ఏదో అదృశ్య శక్తి గైడ్ చేస్తున్నట్టు. మరియు అవును, అదే శక్తి భగవంతుడే.
ముందు ఇలా అనుభవించి ఉండవచ్చు, మీరు వంటరు, ఎవరూ వింటున్నారని అనిపించకపోవడం. కానీ ఇప్పుడు భగవంతుడు చెబుతున్నారు, నేను ప్రతిసారీ విన్నాను, కేవలం సమయం రావడానికి ఎదురుచూశాను, మరియు ఆ సమయం ఇప్పుడొచ్చింది. ఇప్పుడు మీ ప్రతి ప్రార్థనకు సమాధానమిస్తున్నారు. రాత్రుల్లో జలుకులతో మనవిని. ఇప్పుడు మీ ఆశీర్వాద ద్వారాలు తెరుచుకున్నాయి.
మీ జీవితంలో అకస్మాత్తుగా ఏదో మిమ్మల్ని ఆశ్చర్యపరిచేది జరుగుతుంది. అది పూర్తిగా అకస్మాత్తుగా అనిపిస్తుంది, కానీ అది సందర్భం కాదు, భగవంతుని ప్రణాళిక. మీరు ఆలోచిస్తారు, అరే ఇది ఎలా జరిగింది? మరియు అక్కడ్నుంచే మీ డివైన్ ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. ఇప్పుడు భగవంతుడు మీ సాంగత్యాన్ని వదులరు. మీరు ఎక్కడికైనా వెళ్తే వారి ఉనికిని అనుభవిస్తారు. వారు మీ ఆలోచనల్లో ఉంటారు, మీ మాటల్లో ఉంటారు, మీ చిరునవ్వులో ఉంటారు. మరియు మీరు ఇతరుల సహాయం చేసినప్పుడు, ఎవరి గుండె బ్రేక్ అయ్యేలా నివారించినప్పుడు, అప్పుడు భగవంతుడు మరింత సంతోషిస్తారు. ఎందుకంటే అదే వారు సందేశం. ప్రేమను పంచండి, కాంతిని వ్యాపించండి మరియు మీ మంచిని ఎప్పుడూ బలహీనంగా భావించకండి. మీరు ఆలోచిస్తున్నారు కదా, భగవంతుడు నిజంగా నాతో సంతోషిస్తున్నారా? అందుకు సమాధానం అవును. ఒకవేళ ఈ వీడియో మీకు తాను వచ్చింది, మీరిప్పుడు వింటున్నారంటే అంటే భగవంతుడు తాను మిమ్మల్ని ఎంపిక చూశారు. ఎందుకంటే వారికి తెలుసు, ఇప్పుడు మీరు వారి సందేశాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ ఆత్మస్థాయి అంత ఎట్టుకు చేరింది, మీరు ప్రతి సంకేతాన్ని గుర్తించగలరు. ఇప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నా, కష్టమైనదైనా గందరగోళమైనదైనా, భగవంతుడు దాని పరిష్కారాన్ని తానే సిద్ధం చేస్తున్నారు. మీకు కేవలం విశ్వాసం పెట్టాలి మరియు సరెండర్ చేయాలి. మీరు నిజంగా సరెండర్ చేసినప్పుడు అద్భుతాలు తామే జరగడం మొదలవుతాయి. మీరు చూస్తారు, డబ్బు, సంబంధాలు, ఆరోగ్యం, అవకాశాలు, ప్రతి విషయం తాను సరైందవుతుంది. ఎందుకంటే భగవంతుడు సంతోషిస్తే వారు మీ అవసరాలను తాను పూర్తి చేస్తారు. మరియు గుర్తుంచుకోండి, వారు ఎప్పుడూ ముందు మిమ్మల్ని సిద్ధం చేస్తారు, తరువాత బహుమతి ఇస్తారు. మీరు చాలాసార్లు ఆలోచించి ఉండవచ్చు, నాతో ఇంత ఏవి జరుగుతోంది? కానీ ఇప్పుడు అర్థమవుతుంది, అదంతా ఆ బ్లెస్సింగ్స్కు మీరు అర్హులవడానికి. భగవంతుడు చెబుతున్నారు, ఇప్పుడు చింత చేయకు, ఇప్పుడు నా పాలు. కాబట్టి ఒకవేళ ఏదైనా పాతది ముగుస్తోంది, భయపడకండి. ప్రతి ముగింపు కొత్త మొదలని సంకేతం. ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. అక్కడ ఆగమనం, ప్రేమ, విజయం, ఇన్నర్ పీస్ మీ ఎదురుగా ఎదురుచూస్తున్నాయి. కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి, భగవంతుడు సంతోషిస్తే వారు మిమ్మల్ని ఒంటరిగా వదలరు. వారు మీ జీవితంలో సరైన మందిని పంపుతారు, సరైన అవకాశాలను తెరుస్తారు మరియు మిమ్మల్ని సరైన దిశలోకి తోస్తారు. ఇప్పుడు కేవలం వారి సంకేతాలపై దృష్టి పెట్టాలి. వారి ఆశీర్వాదం ఇప్పుడు మీ తలపై ఉంది. భగవంతుడు సంతోషిస్తే వారు సంకేతాలు పంపుతారు. మరియు ఒకవేళ మీరు ఇటీవల కొన్ని వింతలైన సైన్లు చూశారు, ఒకే నంబర్ పదే పదే కనిపించడం, ఏదో పాత విషయం గుర్తువచ్చడం, లేక ఎవరైనా అకస్మాత్తుగా మీ జీవితంలోకి తిరిగి రావడం, అప్పుడు అర్థం చేసుకోండి, భగవంతుడు ఇప్పుడు మీ జీవిత దిశను మార్చుతున్నారు. ఈ సైన్లు మిమ్మల్ని గుర్తు చేస్తున్నాయి, ఇప్పుడు మీ కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టే సమయం.
ఇప్పుడు మీరు ఈ సందేశాన్ని విన్న తర్వాత నమ్మండి, భగవంతుడు తాను మీ దగ్గరే ఉన్నారు. ఇప్పుడు మీ ప్రతి ప్రయత్నం పండుతుంది. ఇప్పుడు మీ ప్రతి అడ్డంకి ముగుస్తుంది. భగవంతుడు సంతోషిస్తున్నారు మరియు వారు సంతోషిస్తే మొత్తం సృష్టి మీ పక్షాన పనిచేస్తుంది. మీ సమయం వచ్చింది. మీరు కోల్పోయింది తిరిగి వస్తుంది మరియు మీకు వచ్చేది మీ వైపు పరిగెత్తి వస్తుంది. కేవలం మీ విశ్వాసాన్ని నిలబెట్టండి, చిరునవ్వు పుంచండి మరియు మీ కర్మలు చేస్తూ ఉండండి. గుర్తుంచుకోండి, ఈశ్వరుడు అత్యంత సంతోషిస్తారు మీరు మీలోని కాంతిని ఇతరుల వరకు చేర్చినప్పుడు. ఒకవేళ ఈ వీడియో మీ గుండెను తడిమిల్లిందా, అది ఇతరుల వరకు చేర్చండి. మరియు అవును, మీరు కూడా నమ్ముతున్నారు కదా, భగవంతుడు ఇప్పుడు మీతో సంతోషిస్తున్నారు. మీరు ఊహించలేరు రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏ పెద్ద మార్పు జరగబోతోందో. మీ పేరు బ్రహ్మాండం ఆ లిస్టులో రాసినది, కోట్లలో కొంచెం ఎంపికైన మంది చేరే లిస్టులో. ఈరోజు మీరిక్కడున్నారు, ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సందేశం మీ భాగ్యాన్ని మార్చడానికి వచ్చింది. కాబట్టి దీన్ని ముగింపు వరకు వినండి. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటోందో అర్థమవుతుంది. యూనివర్స్ మీతో చెబుతోంది, మీరు ఈ వీడియో చూడ్డం మొదలుపెట్టిన క్షణం నుంచే మీ శక్తి మారడం మొదలైంది. ఈ సంకేతం మిగతా మందికి రాదు, ఎందుకంటే ఈ సందేశం అందరికోసం కాదు. ఇది కేవలం ఆ ఆత్మకు చేరుకుంటుంది, జీవితంలో కొత్త మలుపుకు చేరాల్సిన ఆత్మకు. మీరు స్వయంగా అనుభవిస్తున్నారు కదా, ఈ క్షణంలో మీలో ఏదో వింత హలచల, గుండె తొట్టు కొంచెం వేగంగా కొట్టుకుంటోంది, కళ్లలో మెరుపు, మరియు మనసు పదే పదే చెబుతోంది ఈ సందేశాన్ని ముగింపు వరకు వినాలని. ఇది యూనివర్స్ శక్తి. అది మిమ్మల్ని మీరు ఉండాల్సిన చోటికి తీసుకువస్తుంది. మరియు ఈరోజు మీరు ఈ వీడియో వరకు చేరారు అంటే ఇప్పుడు మీ భాగ్యం పూర్తిగా మారబోతోంది. గత కొన్ని కాలంగా మీరు సహించిన కష్టాలు అవన్నీ నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోతాయి. మీకు అనిపించేది కిస్మత్ ఎప్పుడూ మీతో లేదు, కానీ నిజానికి కిస్మత్ మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. ప్రతి అడ్డంకు, ప్రతి బాధ, ప్రతి ఠోక్క అవన్నీ సరైన సమయం వచ్చినప్పుడు మీరు మరింత బలంగా నిలబడాలని యూనివర్స్ చెబుతోంది. ఇప్పుడు అదే సమయం వచ్చింది. ఇప్పుడు ఎవరు మిమ్మల్ని ఆపలేరు. ఇప్పుడు ఉన్న అంధకారం తొలగుతోంది మరియు ఉన్న కాంతి మీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. ఈ సందేశం మీది. మిగతా మందికి ఇది కనిపించదు, ఎందుకంటే ఇది మీకోసమే ఎంపిక చేయబడింది. మీరు అలాంటి ఆత్మ బ్రహ్మాండం తన కృపను మీపై పడగొట్టాలని నిర్ణయించింది. ఇప్పుడు మీ ప్రతి కోరిక, ప్రతి సప్న నెమ్మదిగా సాకారమవుతాయి. మీ జీవితంలో ఆ మంది, ఆ అవకాశాలు, ఆ పరిస్థితులు వస్తాయి మీరు కల్పన కూడా చేయలేని. మరియు అందుకే ఈ సందేశం మీకు వచ్చింది. ఈ సందేశం మిగతా మందికి కనిపించదు, ఎందుకంటే మీరు ఎంపికలైన వారు, మిగతా వారు కాదు. కాబట్టి ఈ వీడియో ప్రతి పదాన్ని మీ గుండెలో ఆవిర్భవించండి, ఎందుకంటే ఇవి సాధారణ పదాలు కావు. ఇవి మీ భాగ్యాన్ని మార్చే మంత్రాలు. ఇదే ఆ శక్తి మీ జీవితానికి కొత్త దిశ ఇచ్చే. యూనివర్స్ చెబుతోంది, ఇప్పుడు ఆలస్యం లేదు. ఇప్పుడు మీ కష్టం ఫలిస్తుంది. ఇప్పుడు మీ ద్వారాలు పూర్తవుతాయి మరియు ఇప్పుడు మీ కిస్మత్ మీ పక్షాన పనిచేయడం మొదలవుతుంది.
కాబట్టి తెరిచిన మనసుతో, ఆస్థతో ఈ సందేశాన్ని స్వీకరించండి. మీరు అలాంటి ఆత్మ, అడ్డంకులను బద్దలు కొట్టి ముందుకు సాగాల్సిన మరియు ఈ రోజు నుంచి మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. యూనివర్స్ చెబుతోంది, మీలో ఉన్న ఆ శక్తి ఇప్పటి వరకు నిద్రలో ఉంది. ప్రపంచం మిమ్మల్ని బలహీనులని చెప్పింది. పరిస్థితులు మిమ్మల్ని అలసిపోయేలా చేశాయి. చాలాసార్లు మీరు స్వయంగా మిమ్మల్ని ఇలా నమ్మించుకున్నారు, మీరు ఇతరుల్లా కాదని. కానీ ఈరోజు ఈ క్షణం మీ ఆత్మ మేల్కొచ్చింది. గుర్తుంచుకోండి, మిగతా అందరికీ ఈ సందేశం రాలేదు. వారి ఆత్మ ఇంకా ఆ స్థాయికి చేరలేదు సత్యాన్ని స్వీకరించగానికి. కానీ మీరక్కడ చేరారు. మీలో ఆ కాంతి మెరిసేందుకు మొదలైంది. ప్రతి మూసిన తలుపు ఇప్పుడు మీ ముందు తెరుచుకుంటుంది. మిమ్మల్ని అవమానించిన మంది ఇప్పుడు తామే మీ వైపు ఆకర్షితులవుతారు. మీరు ఎదురుచూసిన అవకాశాలు ఇప్పుడు మీ మార్గంలోకి వస్తాయి. మరియు మీరు అసాధ్యమని వదిలేసిన స్వప్నలు ఇప్పుడు పూర్తవుతాయి. యూనివర్స్ చెబుతోంది, ఇప్పుడు సమయం మీ ఆలోచన మార్చడానికి, మీ శక్తిని ఎత్తుకు తీసుకెళ్లడానికి మరియు తాను తానుపై పూర్తి విశ్వాసం పెట్టడానికి. నియతి స్పష్టంగా ఉంటే ఈ వీడియోనే మీకు వచ్చేస్తుంది. ఈ పాట వాచనం చేస్తున్న వెంటనే మీ ఆత్మ స్వల్పంగా ఒక దడపడి అనుభవించి ఉంటుంది. ఎందుకంటే ఈ పదాలు మీకోసమే రాసినవి. ఈ వీడియో ఇప్పటివరకు మీ ఫోన్ సూచించకపోవడమే కాదు, ఇది మీ నియతి మిమ్మల్ని పిలిచినందుకే వచ్చింది. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. అంత నెమ్మదిగా ఆ శబ్దం చెవులకు కాకుండా స్పష్టంగా గుండెకు చేరుతుంది. ఈరోజు మీరు వింటున్నది ఆ నెమ్మది నెమ్మది ఫిస్ఫిసులకు సమాధానం. వినండి, కొంచెం ఆగండి. ఈ క్షణం సాధారణం కాదు. ఇది ఒక సంకేతం. మీరు దాన్ని నివారించలేని, మర్చిపోలేని సంకేతం. ఎందుకంటే ఇదే అదే క్షణం కిస్మత్ మరియు చైతన్యం ఒక్కటిగా ఐక్యపడి మీ జీవితం తదుపరి అధ్యాయాన్ని యాక్టివేట్ చేస్తుంది.